Happy money morning all of you.
Happy Monday morning sir.
Start చేద్దాం. ప్రశాంతంగా కూర్చో. 2 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ మొహంలో పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతి రెండు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కలుద్దాం.
Happy Monday morning sir.
Happy money morning.
Sir, ఈ రోజంతా హ్యాపీగానే ఉందండి.
ఓకే.
పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఒళ్ళంతా వెలుగులాగా వచ్చేసి వైబ్రేషన్ అవుతుందండి. ఓంకారంలో అండి శివుడి దగ్గర అభిషేకం చేస్తున్నానండి. అభిషేకం స్వయంగా చేశానంట. ఇలా కళ్ళు మూసుకొని చూసేవాడికి పొగల్లాగా పైకి పైకి చూసేపాటికి విష్ణుమూర్తి కనిపించారు. ఇలా పనుకొని ఉంటారు కదా విష్ణుమూర్తి, ఆయన స్వామి బ్లెస్సింగ్స్ ఇచ్చారంట.
Very good.
అలా వచ్చింది ఇవాళ. నేను డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళకి ఫర్గివ్నెస్ చెప్పుకున్నానండి. నాకు ఇవ్వాల్సిన వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చాను. యాన్సిస్టర్ హీలింగ్స్ అప్పుడు ఇవాళ అమ్మా నాన్నకి చెప్పుకున్నానండి. మనీ కౌంటింగ్ అంతా వాటర్ ఫాల్స్ లో అండి.
Okay.
ఇవాళ వాటర్ ఫాల్స్ బాగా ఎంజాయ్ చేస్తామండి. స్వయంగా దాంట్లో స్నానం చేసినట్టు, అందరం సెల్ఫీలు దిగినట్టు, అదే యాక్చువల్ గా చేసినట్టు వచ్చిందండి.
అయితే అవుతుంది.
పేపర్ వేసాము, అది చివరికి వెళ్ళిపోయిందంటండి బారుగా. మనీ కౌంటింగ్ కూడా బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ లో వచ్చేసి గురువు గారికి 10% ఇచ్చేసాను, బాబా గారికి 10% ఇచ్చానండి. ఇవాళ వచ్చేసి డిపార్ట్మెంట్ స్టోరు, ఇవాళ స్టోర్కి వెళ్ళేసి అక్కడ స్టాక్ ఏమేమి ఉందో మొత్తం ఏమేమి అయిపోయినాయి మొత్తం తీసుకొచ్చి అక్కడ ఫుల్గా చేశానండి స్టాక్ మొత్తం. ఏమేమి లేవు అవన్నీ తెచ్చేసుకొని ఇంకా కౌంటర్లో కూర్చొని క్యాష్ లెక్క పెట్టుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం అయిపోయిన తర్వాత సాయంత్రం ఇవాళ ఆదివారం కదా, రెస్టారెంట్కి వెళ్ళామండి. రెస్టారెంట్కి వెళ్ళేసి అందరం భోంచేసుకొని సినిమాకి వెళ్ళామండి ఇవాళ.
ఓకే.
సినిమాకి వెళ్ళేసి ఎంజాయ్ చేసి ఇలా సండే హ్యాపీగా గడిపామండి.
అంతా హ్యాపీగానే ఉంది సార్.
Very good.
ఇవాళ అది కూడా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఎవరెవరికి ఇవ్వాలో ఒక రాసుకొని అందరికి ఇచ్చేసానండి. నా గోల్డ్ కూడా బ్యాంక్ వెళ్ళేసి ఎంత ఇవ్వాలి స్లిప్ ఇచ్చినట్టు బిల్లు కట్టేసి గొలుసు ఇంటికి తెచ్చుకున్నట్టు తెచ్చుకొని మళ్ళీ వేసుకున్నాను.
Very good.
Okay sir, thank you. అంతా హ్యాపీగానే.
అన్నీ అవుతాయండి.
ఓకేనండి, అంతా హ్యాపీగా ఉంది sir. Thank you.
Okay అండి. Thank you.
Happy money morning sir.
Happy money morning.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇవాళ ఇంకా రోజు రోజుకి ఎనర్జీ పెరిగే కొద్దీ మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir. I'm so happy sir. First of all divine light అయితే ఇంకా చెప్పకూడదు, అది చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. మీ వాయిస్ వినేలోగా అది వచ్చేసినట్టు చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తుంది సార్. చాలా పవర్ఫుల్ ఎనర్జీ, మీ వాయిస్ బేస్ లోనే powerful. Thank you sir, thank you so much.
Thank you. Thank you.
ఇవాళ ఓంకారం చెప్తూ చెప్తూ చాలా ఎందుకో పీస్ఫుల్ మైండ్, అసలు ఏ చందమామ వైట్ ఎలాగుంటుందో అసలు ఆ పీస్ఫుల్ మైండ్ అలాగే ఉంది సార్. రోజు రోజుకి చాలా పీస్ఫుల్ అవుతుంది సార్ మైండ్. ఓంకారంలో మాత్రం చాలా ఎఫెక్ట్ గా పనిచేస్తుంది సార్. అది మాకు ఎంచుకొని మాకు చెప్తున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు సార్.
Thank you.
Sir ఇవాళ ఫర్గివ్నెస్ వాళ్ళకి చెప్పాను సార్. నాకు ఎవరైతే ఇవ్వాలో నేను వాళ్ళకి చెప్పాను సార్, బ్లెస్సింగ్ ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే చెప్తూ ఉంటే రియల్ గా ఫీల్ వచ్చింది సార్ ఇవాళ, ఎందుకో తెలీదు, చాలా ఫీల్ అయిపోయాను నేను. రియల్ గా ఫీల్ అయ్యి వాళ్ళకి బ్లెస్సింగ్ ఇచ్చి వాళ్ళు తిరిగి నాకు మళ్ళీ నవ్వుతూ కనిపించారు సార్ ఇవాళ. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ ఫీలింగ్ తో చెప్పినప్పుడు. నిజంగా మీరు అన్న ఫీల్ తో ఉండాలి అన్నప్పుడు నాకు ఇవాళ అది చాలా ఎనర్జెటిక్ గా వచ్చింది సార్ ఫీల్ అయితే. వాళ్ళు నవ్వుతూ మాట్లాడిచ్చారు సార్ ఇవాళ, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you sir. Water falls కి వెళ్ళినప్పుడు రియల్ గా వాటర్ ఫాల్స్ కి వెళ్ళేసి వచ్చాను అన్నట్టు అనిపించింది. మళ్ళీ వెళ్ళాలనిపించింది సార్ రియల్ గా, ఎందుకో తెలియదు.
వెళ్దురుగానండి.
Thank you sir. అక్కడ మాది ఏదైతే కోరిక వేసామో ఆ వాటర్ కూడా చాలా రిసీవ్ చేసుకుంది మా కోరికని. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంజాయ్ చేసి వచ్చాం వాటర్ ఫాల్స్ లో. అందరూ ఎంజాయ్ చేసి మా కోరికలు అన్ని వేసినందుకు చాలా కృతజ్ఞతలు సార్. వాటర్ కూడా చాలా ఎంజాయ్ చేసి వచ్చాం. తర్వాత నిన్న నాకు ఒకటి రోడ్ పైన ఒక చైన్ దొరికింది సార్, వెండిది. నైట్ 12 o'clock మేము బయటికి వెళ్ళాము. మా పిల్లలు వచ్చారు, మా బావ పిల్లలును మా అమ్మాయిను నలుగురము, మా ఆయన ఇద్దరు కలిసి బయటికి వెళ్ళాము. అందరూ ఐస్ క్రీమ్ పార్టీ.
లంచ్ అయిన తర్వాత ఇదిగోండి
ఏది చూపించండి.
వెండి చైన్ లాకెట్ కనిపిస్తుంది.
అబ్బో! హ్మ్. బావుంది. గ్రూప్‌లో పెట్టండి ఫోటో.
పెడతాను సార్. నైట్ 12 పైన అయింది, పెట్టలేదు, పెడతాను సార్.
హ్మ్.
పెడతాను
వెండి చైన్ దొరికింది.
సార్.
కంగ్రాచ్యులేషన్. వెండి చైన్ దొరికిందయితే.
అవును sir.
Congratulation.
Congrats Shilpa.
Thank you ma'am, thank you sir.
<laughs>
అలా హ్యాపీగా అనిపించింది నాకు. నేను ఎప్పుడూ అలా రిసీవ్ చేసుకునే లోపల నాకు రియల్ బ్లెస్సింగ్, యూనివర్స్ బ్లెస్సింగ్ అనుకున్నాను. రియల్ సార్. ఫస్ట్ బ్లెస్సింగ్ చెప్పి గురుగారికి బ్లెస్సింగ్ చెప్పాను. Thank you sir, thank you so much అనుకున్నాను. అలాగ వచ్చేసే సార్. ఏదైనా కొంచెం అలా కొంచెం హ్యాపీగా వచ్చినప్పుడు రియల్ గా అలాగా అయిపోయాను, ఫీల్ అయిపోతాను. ఇంకొకటి మనీ కౌంటింగ్ చేస్తుంటే సార్ ఇవాళ రియల్ గా మీరు 1 to double అని ఫస్ట్ టైం ఎలా చెప్పారో, నాకు ఆ చేతిలో కొంచెం ఉన్న డబ్బులతోనో నా చేయి నిండినట్టే అనిపించింది సార్ రియల్ గా. ఇప్పుడు జస్ట్ now చాలా ఆ 2 సెకండ్ లో ఎంత మిరాకిల్ అవుతాను అంటే అంత మిరాకిల్ అవుతున్నాను సార్. నాకైతే చాలా హ్యాపీ అంటే హ్యాపీగా అనిపించింది sir. Really sir, thank you so much. Money counting చేసి నా గురుగారికి ఎప్పుడైతే నేను ఎలా ఇస్తానో 10% అలాగ ఇస్తున్నాను సార్. చాలా కృతజ్ఞతలు సార్. నేనైతే కృతజ్ఞతరాలని ఎప్పటికీ.
Very good.
చాలా హ్యాపీ అనిపించింది సార్. నాది ఏదైతే సైట్ తీసుకున్నామో దానికి మేము ప్రాపర్టీకి రిజిస్ట్రేషన్ అయినట్టు విజువలైజేషన్ చేసుకున్నాను సార్. అలాగే గోల్డ్ కి రోజు చెప్పుకుంటాను సార్. గోల్డ్ కి మాత్రం ఫర్గివ్నెస్ రోజు చెప్పుకుంటున్నాను. గోల్డ్ కూడా తొందరగా నేను కూడా బ్యాంక్ నుండి విడిపించుకోవాలని ఆ గోల్డ్ కి ఫర్గివ్నెస్ చెప్పుకుంటున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. దానికి ప్రేయర్ చేసుకుంటున్నాను సార్ ఆ స్లిప్ కి రోజును. అది కూడా చాలా బాగా ఎఫెక్ట్ అనిపిస్తుంది. ఇవాళ చాలా అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనీకి ఇచ్చాను సార్ నేను ఇవాళ అయితే. రియల్ గా మనీకి ఇచ్చాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ. ఇంకొకటి అయితే షేర్ చేస్తాను సార్ మీతో.
Very good.
ఎప్పుడైతే పర్సనల్ గా నేను హీలింగ్ సెక్షన్ పర్సనల్ తీసుకున్నానో నాకు హౌస్ కి రెంట్ కోసము, ఆ హౌస్ నాకైతే ఆ రెంట్కి వచ్చారు సార్. నాకు అనుకున్న అమౌంట్ వచ్చింది, అనుకున్న అడ్వాన్స్ వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది sir.
Congratulation.
Thank you sir, నాకు హీల్ చేసి ఇచ్చినందుకు thank you so much. దాంట్లో ఎప్పటికీ సార్కి మాత్రం ఎప్పుడు కృతజ్ఞతలు. Thank you so much sir. నిన్నైతే ఐస్ క్రీమ్కి వెళ్ళాము, కానీ అక్కడ ఐస్ క్రీమ్ జూమ్ తెరచలేదు సార్. రియల్ గా క్లోజ్ అయిపోయింది 11:30.
11:30కి వెళ్ళాము, క్లోజ్ అయిపోయింది. నడుచుకుంటూ వస్తున్నాము, క్లోజ్ షట్టర్ వేసేసారు. లోపల ఉన్నారు జనాలు, షట్టర్ వేసేసారు. ఆ గ్లాస్ లో నుంచి ఐస్ క్రీమ్ బాక్స్ కనిపిస్తుంది, జాయ్ ఐస్ క్రీమ్ అని కనిపిస్తుంది. నేను అన్నాను అక్కడ తెరిచి మీరు వెళ్ళండి అడగండి, గ్లాస్ లో తెరుస్తారు వాళ్ళు అన్నాను. నేను అనుకుంటూ వెళ్ళాను, ఇదే చెప్తూ వెళ్ళాను, ప్రేయర్ చెప్తూ ఎక్కడైనా కనిపిస్తుంది కనిపించాలి అని అనుకుంటూ వెళ్ళాను సార్. కనిపించింది. అందరు పిల్లలకి సాడ్ ముఖం వచ్చేసింది. నలుగురు వెళ్ళాం కదా, ఒకరికైతే ఈ ఐస్ క్రీమ్ తినలేదు అనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. నేను అది చూసి నేను అనుకుంటూ వెళ్ళాను, ఉండాలి అక్కడ ఎక్కడైనా దొరకాలి అని. పోయే ఇంకా 2-10 స్టెప్స్ వేసామో లేదో ఐస్ క్రీమ్ అక్కడ కనిపించింది. తీసుకొని అందరూ వాళ్ళ మొఖాలు చూస్తే వెలుగు వచ్చేసింది, ఐస్ క్రీమ్ తింటున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది సార్.
Very good.
చాలా thank you sir, thank you so much. ఇలాగే మేము ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ మా లైఫ్ అంతా ఇలాగే ఎంజాయ్ గా ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్.
నవ్వుతూ నవ్విస్తూ పాటు సంపాదిస్తూ సంతోషంగా ఖర్చు పెడుతూ కూడా ఉండండి. ఓకేనా?
Thank you. మా కోరికలతో పాటు మేము ఎప్పుడు ఇలాగే డబ్బులు సంపాదిస్తూ కూడా ఉండాలి మేము.
ఎలా సరిపోదండి, ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి. ఓకేనా?
Okay sir, thank you sir.
Thank you. గోల్డ్కి ఏమని చెప్పారు?
సార్?
గోల్డ్కి ఏమని చెప్పారు?
సార్ నాకు అది స్లిప్ ఉంది కదా సార్, బ్యాంక్ లో పెట్టిన స్లిప్ ఉంది కదా, దానికి I'm sorry please forgive me thank you I love you అని ఒక 198 టైమ్స్ చెప్పేసి తర్వాత first gold I'm sorry gold I'm sorry please forgive me thank you I love you gold అని చెప్పాను సార్.
అలా చెప్తే గోల్డ్ వచ్చేస్తుంది.
ఏమో సార్ తెలీదు
నువ్వు ఏం చెప్తే వస్తుంది?
సార్.
ఏం చెప్తే వస్తుంది?
తెలీదు.
మీకు తాకట్టులో గోల్డ్ ఉంటే మీరు ఏ ఐటమ్స్ అయితే పెట్టారో ఐటమ్స్ అన్ని ఒకసారి చూసుకొని, ఫొటోస్ ఉంటాయి కదా, my dear gold నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, నేను చాలా చాలా మిస్ అవుతున్నాను, నువ్వు నాకు కావాలి, నా కోసం వెంటనే రా, I love you so much అని చెప్పుకొని ఆ గోల్డ్ వేసుకుని తిరిగి ఊహించుకోవాలి. అప్పుడే మీకు వస్తుంది. ఏదో రూపంలో డబ్బులు వస్తాయి, విడిపిస్తారు, తీసుకుంటారు, వేసుకొని తిరుగుతారు. అది ఫీల్ అవుతూ చెప్పాలి. ఓకేనా? అప్పుడు వస్తుంది. అన్నిటికీ I'm sorry thank you అన్నిటికీ పని చేయదు, కొన్ని ఫీల్ అవుతూ చెప్పాలి. ఓకేనా? చెప్పండి వస్తుంది. ఈరోజు స్టార్ట్ చేయండి. అదే గోల్డ్ వేసుకుని మేళలో కూర్చుంటారు. ఓకే, మీకు ఈరోజు వెండి చైన్ దొరికింది కాబట్టి స్వర్గాలు పంపించండి, గోల్డ్ చైన్ దొరికితే నాకు పంపించండి, డబ్బులు దొరికితే కోటి డబ్బులు ఇచ్చేయండి. <laughs> మనం మనీ కౌంట్ చేసేటప్పుడు ఆ మనీ పట్టుకొని నాకు ఎలాగైనా సరే ఈరోజు అమౌంట్ రెట్టింపు అవ్వాలని మన హార్ట్ఫుల్ ఫీల్ అయితే ఖచ్చితంగా మనీ డబుల్ అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తారు, ఎవరు ఇస్తారు, వస్తుందా రాదా, నిజమా కాదా అంటే వెనక్కి వెళ్ళిపోతుంది. వస్తాను డిసైడ్ అయితే ఇప్పుడు మీరు మనీ కౌంట్ చేస్తున్నారు అంటే ఆ డబ్బులు ఏంటి? స్పేర్ మనీ, అవునా? మళ్ళీ ఇంకా స్పేర్ మనీ కావాలంటే ఏమవుతుంది? ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి మీకు. ఇంట్లో ఉన్న ఖర్చులు పోగా మీకు ఇంకా డబుల్ అవ్వాలంటే ఎప్పుడు డబుల్ అవుతుంది? ఇంట్లో ఖర్చు మొత్తం తీరితే కదా డబుల్ అయ్యేది. కాబట్టి ఇలా అనుకోవడం ఏంటి, ఇంట్లో ఖర్చు ఆటోమేటిక్ తీరిపోతుంది. ఓకేనా? ఐస్ క్రీమ్ తిన్నా అనుకోండి, ఐస్ క్రీమ్ ఒకటే తింటారు. అది భోజనం టైంకి వెళ్తే భోజనంతో పాటు ఐస్ క్రీమ్ ఫ్రీగా ఇస్తారు. కాబట్టి మీకున్న కౌంట్ చేసిన మనీ డబుల్ అవ్వాలని కోరుకోండి. ఈరోజు 35,000 ఉన్నాయి, డబుల్ అంటే 70,000 అవుతాయి. 70,000 రాగానే మళ్ళీ డబుల్ అని చెప్పండి, 1,40,000 అవుతాయి. మళ్ళీ డబుల్ చెప్పండి, 2,40,000. అలా ఎంత అంటే అంత పెరిగిపోతుంది. నేను కౌంట్ చేసిన మనీ నాకు ఈరోజు డబుల్ అయిపోవాలి, ఈ అన్ని అమౌంట్ రెట్టింపు చెప్పండి, కళ్ళు మూసి ఆడుకుని చెప్పండి. మీకు ఏదో డబ్బులు వచ్చేస్తే అది డబుల్ అయిపోతుంది. అలాగే నవ్వుతూ సంతోషం డబ్బులు ఖర్చు పెట్టాలి. ఓకేనా? మీకు ఇష్టమైన శారీ కొనుక్కున్నప్పుడు ఎంత నవ్వుతూ ఖర్చు పెడతారు? మొహలు వెళ్ళిపోతుంది కదా 1000 వాట్ Bulb లాగా.
అవును sir.
అది కాకుండా డబ్బులు అప్పు ఇచ్చిన ఎలా ఉంటుంది? అప్పు చేసిన ఎలా ఉంటుంది? డల్ అయిపోతాయి కదా. అలా అవ్వకూడదు. మనకి మనం చిన్నపిల్లలకి బొమ్మలు గిఫ్ట్ కొని ఇచ్చినప్పుడు వాళ్ళు సంతోషం తీసుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు తీసుకుంటే చెప్పి మనం ఏదో బొమ్మ కొంటాం, వాళ్ళు తీసి పక్కన పడేసి బాగాలేదంటే ఎలా ఉంటుంది? సో డబ్బు అదే. కాబట్టి డబ్బులు ఇచ్చినప్పుడు సంతోషం ఖర్చు పెట్టండి, వెంటనే వచ్చేస్తుంది. హ్యాపీ ఖర్చు పెట్టాలి. ఎవరికి ఇచ్చినా హ్యాపీ ఖర్చు పెట్టాలి, ఎవరికి తీసుకున్నా హ్యాపీ తీసుకో, అప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది. డబ్బులు అన్నీ వస్తాయి కదా. సో డబ్బులు ఖర్చు పెట్టండి, డబ్బులు సంపాదించండి, డబ్బులు ఎంజాయ్ చేయండి. నాకు ఎలా వస్తుందో ఆలోచించద్దు, నాకు ఖచ్చితంగా వస్తాను డిసైడ్ అవ్వండి. ఏదో ఒకటి వస్తుంది మీకు, ఎలా దారి దొరుకుతుంది. తాకట్టులో గోడి ఇప్పించుకోవడం పెద్ద కష్టం కాదు. అది వేసుకుని తిరుగుతుని ఊహించుకోండి, హార్ట్ఫుల్ అయిపోద్ది. నేను ఒకసారి ఊహించి కరుగుమలు రాలేదు నాకు, నేను డబ్బులు ఇచ్చాను ఫ్రీగా రాలే, మీకు వస్తాయి. అలాగే డిసైడ్ అవ్వాలి, నమ్మాలి, అంతే. ఓకేనా? చెప్పండి సరోజ గారు.
Happy money morning sir.
Happy money morning.
ఈరోజు ఓంకారంలో అంతా ప్రశాంతంగా ఉంది సార్, అసలు ఏది లేదంట, మస్తు సైలెంట్. అసలు ఈరోజు మెడిటేషన్ చాలా ప్రశాంతంగా, అసలు ఏది లేదు, అసలు ఏ ఆలోచన, ఎంత ప్రశాంతంగా అంటే సార్ చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు. ఏం లేదు, అట్లా అట్లా కూర్చున్నాను చాలా ప్రశాంతంగా. అసలు అట్లా ఓంకారము అంటే అప్పుడే అయిపోయిందా అని అనిపించింది సార్. ఓంకారం 21 టైమ్స్ అప్పుడే అయిపోయిందా అనిపించింది.
ఇంకో గంట చెప్పమంటారు ఏంటి?
<laughs> చెప్పినా పర్వాలేదు సార్, ఇవాళ సండేనే కదా.
నాకు పనులు ఉంటాయి, నాకు పనులు ఉంటాయి కదా.
అయితే మీరు వాటర్ ఫాల్స్ అన్నారు. అదే స్లిప్ రాసి వాటర్ ఫాల్స్ అన్నారు. అదొక్కటే గుర్తుంది సార్ నాకు. అసలు ఎంత అసలు డీప్‌గా ఎప్పుడు అసలు ఎట్లెళ్ళిపోయానో నాకు తెలీదు. మళ్ళా మీరు ఫర్‌గివ్‌నెస్ చెప్పుకోండి అన్నారు చూడండి సార్. అప్పుడొచ్చా నేను. ఆ మధ్యలో మీరు ఏం జెప్పారో తెలీదు.
Very good.
అసలు వెళ్ళిపోయానంతే. ఆ పేపరు రాయండి, 3 టైమ్స్ రాసి వాటర్ ఫాల్స్ అని అన్నారు. అంతే ఇంకా. ఇక అదొక్కటే గుర్తుంది సార్ నాకు. ఆ తర్వాత అసలు ఎంత డీప్‌గెళ్ళిపోయానో అసలు నాకేం గుర్తులేదింకా. మళ్ళా మీరు ఫర్‌గివ్‌నెస్ చెప్పండి. మీరిచ్చే వాళ్ళకి <coughs> క్షమాపణ చెప్పండి. ఇంకెవరుంటే క్షమాపణ చెప్పండి అని అన్నప్పుడే నేను వచ్చా అనమాట. అంత డీప్‌గెళ్ళిపోయా ఈరోజు. ఈరోజు ఓంకారంలో గూడా.
మీ మనసులో ఉన్న భారం దిగిపోయింది.
ఆ! అవును సార్. అది మటుకు గ్యారంటీ సార్.
అందుకే మీకు హ్యాపీనెస్ వచ్చింది.
<coughs> సార్ అవును సార్.
అవునా కదా! నేను మాట్లాడా కదా 1 అవరు.
అవును. అందుకే అసలు చాలా తేలిగ్గా అయిపోయింది సార్. ఆ!
Very good.
ఎంత హ్యాపీ అంటే ఈరోజు మనీ కౌంటింగ్‌లో గూడా అదే ఇప్పుడు దేవుడి గదిలోనే కూర్చుని సార్. గోపురం మీద అమ్మవారు కూర్చున్నారు. అమ్మవారు కూర్చొని ఇట్లా డబ్బులు వస్తూనే ఉన్నాయంట సార్. వస్తూనే ఉన్నాయంట. మనీ కౌంటింగ్ చేసినంత సేపు మొత్తం ఇట్లా నిండిపోయాయంట. 1000, 2500 అన్నారు అట్లా నిండిపోతే మా మనవరాళ్ళు ఇద్దరొచ్చి అంటున్నారంట, అమ్మమ్మ ఏంటి ఇవన్నీ డబ్బులున్నాయి నువ్వు లెక్క పెట్టలేవా అమ్మమ్మ, మేము కూడా నీకు హెల్ప్ చేస్తామని వాళ్ళు కూడా స్నానాలు చేసుకొని వచ్చి వాళ్ళు కూడా లెక్క పెట్టి వేడిగా అడిగి అవి విడివిడిగా పెట్టేస్తున్నారంట సార్. అమ్మవారు నవ్వుతా ఉన్నారంట అక్కడ కూర్చొని. లెక్క పెట్టు, లెక్క పెట్టు, ఎవరికి ఏమి ఇస్తావో అవి ఇచ్చేసేయి నువ్వు, లెక్క పెట్టేసేయి, నీకు మీ మనవరాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు కదా, చేసి లెక్క పెట్టేసి ఎవరికి ఏమి ఇస్తావో ఫస్ట్ ఇచ్చేసి తర్వాత నువ్వు అనుకున్నది నువ్వు చేసుకో అని అంటున్నట్టుగా నవ్వుతూ ఇట్లా లెక్క పెట్టి ఇది చూసాక నవ్వుతూ నవ్వుతూ మాయమైపోయారు సార్ అమ్మవారు.
Very good.
చాలా చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈ మనీ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనం తర్వాత విజువలైజేషన్ చేసుకోమని అన్నప్పుడు అరచేయి మటుకు అప్పటి నుండి దురదే ఉంది సార్. ఇట్లా ఇట్లా అంటూనే ఉన్నా. అసలు మస్తు ఎడమ చెయ్యి అరచేయి అప్పటి నుండి దురద దురద పెడుతూనే ఉంది సార్.
అంతే అరచేతి డబ్బులొస్తాయండి. హ్మ్.
ఇట్లా ఇట్లా అనుకుంటూనే ఉన్నా. నేను శిల్పాను విజయ్ గారు చెప్పేటప్పుడు కూడా ఇట్లా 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 అనుకుంటూనే ఉన్నా సార్. ఈ రోజు మటుకు అంతా అసలు కామ్ సార్, అసలు కామ్ సైలెన్స్ ఈరోజు ఇంకా ఏది లేదు సార్.
అరచేతుల్లో భారం దిగిపోయింది కదండీ.
అంత ప్రశాంతత అన్నమాట.
భారం దిగిపోయింది. బెంగ పోయింది.
అవును సార్, అవును సార్, <laughs> అంత ప్రశాంతంగా ఉంది సార్.
నెక్స్ట్ ప్రశాంతంగా.
అయితే అది ఆశ్రమం మటుకు మీరు కనుక్కున్నారంట, చెప్పారంట, నేను ఫోన్ చేసి కనుక్కున్నానంట.
21st మటుకు ఫ్రూట్.
ఆశ్రమం అదే ఉంది కానీ వాళ్ళకి ఫోన్ నెంబర్ లేదండి వాళ్ళది.
Okay sir.
వేరే చూస్తాను, వేరే చూసి చెప్తాను మీకు.
అయితే అక్కడికెళ్ళి
లార్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది.
హ్మ్.
వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ లేదు. వేరే చూసి చెప్తాను. ఈరోజు రేపు కాల్ చేస్తాను.
అలాగే. సరే సార్. అయితే అక్కడికి వెళ్ళి ఫ్రూట్స్‌ను వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేసి చాలా సేపు వాళ్ళతో కూర్చొని మాట్లాడామంట సార్. మాట్లాడి వాళ్ళతోటే మధ్యాహ్నం కూడా అక్కడ భోంచేసేసి ఈవినింగ్ వరకు ఉండి వచ్చామంట సార్. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంటే ఇంకా వాళ్ళలో మా అమ్మ కనిపించినట్టు అనిపించింది సార్. చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు మొత్తం చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే మనసు ప్రశాంతంగా అయిపోయింది నాకు. అసలు ఏది లేకుండా అసలు అంతా ప్రశాంతంగా ఉంది సార్.
వెరీ గుడ్ అండి.
నిన్న అవి కూడా ఇవి మా మనవరాలు చేయించి అప్పుడు బర్త్‌డేకి చేయించినయి అప్పుడు ఇవ్వలేదు కదా వాళ్ళు. నిన్న అబ్బాయి నేను రాలేను ఎండకి నడుచుకుంటూ రాలేనంటే అబ్బాయే తెచ్చిచ్చేసారు సార్. అంటే మనకు తెలిసిన వాళ్ళే వాళ్ళు. మేము 40 ఇయర్స్ నుండి వాళ్ళ దగ్గరే చేపించుకుంటాం. మా అత్తగారు వాళ్ళు పుస్తే మెట్టలు మొత్తం వాళ్ళ దగ్గరే చేస్తారు. బంగారం షాప్ వాళ్ళు. అయితే వాళ్ళ దగ్గరే చేయిస్తాం మేము.
ఓకే.
నిన్న తెచ్చిచ్చారు సార్ ఆయన తెచ్చిచ్చారు, ఇంటికే తెచ్చిచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఫోటోస్ పెడదాం అనుకున్నా పెట్టలే. మా అమ్మాయికి పెట్టాను, దీంట్లో పెట్టలే. పెడతా సార్ ఇప్పుడు. గోమేధికంతో చేయించా. నాకేమో కొంచెం పెద్దగా చేయించా. మా పెద్ద మనవరాలికేమో చిన్నది స్టోన్ పెట్టి చేయించా అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు మాకు.
అంటే ఏజ్ని బట్టి ఉంటుందండి. 5 గంటలు 3 గంటలు అలా ఉంటుంది.
చాలా thank you.
ఏజ్ని బట్టి చేయించాలి. 2.5 క్యారెట్స్ ఉంటుంది. దాన్ని బట్టి చేయించాలి.
సరే sir.
Okay.
Thank you sir.
Thank you. మనం అన్నదానం చేసినప్పుడు వాళ్ళ దగ్గర మనం భోజనం చేస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
అవును సార్.
నేను అప్పుడప్పుడు మా స్టాఫ్తో కలిసి భోజనం చేస్తుంటాను. నాకు అంత నిండిపోతుంది. వాళ్ళు వేస్తారు సార్ కొంచెం కూర వేసుకుని అది చేసుకుని చేసుకున్నాను. <chuckles> ఆ హ్యాపీనెస్ వేరు.
<laughs>
నేను రోజు చేస్తే మా ఆవిడ ఊరుకోదు కదా!
అవును సార్. అది చాలా.
అప్పుడప్పుడు చేస్తుంటాను. స్టాఫ్తో కలిసి అందరూ కూర్చొని భోజనం చేస్తుంటాం. ఆ సంతోషం వేరు. ఓకే. Thank you అండి. కోటి గారు.
ఆ!
ఈ రోజు కూడా నిన్నలాగే డీప్ లోకి వెళ్ళిపోయా సరోజ గారు లాగా నేను కూడా.
వెరీ గుడ్ అండి.
చాలా బాగుందండి, కాస్త ప్రశాంతంగా ఉంది. అసలు ఎక్కడ కదలిక లేదు. కూర్చున్నగా కూర్చున్నట్టే ఉన్నా కళ్ళు తెరవలేదు. చాలా ఇదిగా ఉంది.
మీరు వచ్చి అటెండ్ అయ్యి కూర్చొని చాలండి. ఆటోమేటిక్‌గా హీల్ అయిపోతారు.
సార్ మీరు అది అమ్మ నాన్నకును అది వీళ్ళకి అదే ముక్కోటి దేవతలకి అన్నారు కదా సార్. అది వాళ్ళకి అది వాళ్ళ ఆశీర్వాదం తీసుకోమని అన్నప్పుడు నాకు ఆ టైంలోనే కనిపించింది సార్.
హ్మ్.
మళ్ళా ఈరోజు అదే ఇది గుడ్లగూబనే కనిపించింది సార్. 2-3 టైమ్స్ కనిపించి లాస్ట్ టైంలో బట్టి ముక్కుతో సహా కనిపించింది. ఫస్ట్ కళ్ళు కనిపించాయి, తర్వాత ఇట్లా ఫేస్ మొత్తం కనిపించింది సార్. ఈరోజు Face మొత్తం కనిపించింది.
Very good.
ఉన్నప్పుడు ఆ టైంలోనే కనిపించింది సార్.
Okay.
చాలా హ్యాపీ అనిపించింది.
ఇప్పుడు వినాయకుడి వాహనం ఏంటండి?
ఎలుక సార్.
శివుడి వాహనం?
నంది.
మన లక్ష్మీదేవి వాహనం?
హ్మ్.
గొడ్ల గోప.
తమ
సో గొడ్ల గోప వస్తే, గొడ్ల గోప డబ్బులు వస్తాయి.
నెమలే సార్. ఓహోహో! గుడ్లగూబనా సార్? ఓకే. Okay sir.
అందుకే మీకు అరచేతి దురద వస్తున్నాయి. అరచేతి దురద వస్తే డబ్బులు వస్తాయి.
<chuckles>
అరికాలు దురద వస్తే ఊరు ప్రయాణం చేస్తాం మనం.
హుహుహు. Okay sir.
ఇది అంగ సముద్రికం. ఓకే, తెలుసుకోవాలి. అరచేతి దురద వచ్చిందంటే డబ్బులు వచ్చేస్తాయి. ఒకటే Number నాకు దురద వస్తుంది, డబ్బులు పంపంటారు నన్ను.
Okay sir.
నేను పంపడం మీకు ఏదైనా వస్తాయి. అరికాలు దురద వస్తే మనం ఊరు ప్రయాణం చేస్తాం.
<laughs> ఆహా! Okay sir.
Observe చేయండి.
అరికాళ్ళు దురదలు వస్తాయి. అరికాళ్ళు చేతులు దురద రావట్లేదు.
అంటే అప్పుడప్పుడు దురదలు వేరండి,
<laughs>
రోజు దురదలు వేరు. రోజు దురద వస్తే అది వేరే హెల్త్ ఇష్యూ. అప్పుడప్పుడు సడన్గా దురద వస్తే, అరికాలు దురద వస్తే మనం ఊరు ప్రయాణం చేస్తాం.
ఆ!
దురదలు తగులుతున్నాయి గోక్కోకండి, ఆటోమేటిక్ వస్తాయి.
విడప్పుడు అసలు ఏముండదు.
వస్తే డబ్బులు వస్తాయి.
<laughs>
విడప్పుడే ఉండదు. ఇక్కడ కూర్చున్నప్పుడే వస్తాయి.
అన్ని మిరాకిల్స్ వస్తే జరుగుతాయండి.
ఆ!
మీరు ఫీల్ అవ్వాలి.
ఈరోజు గోల్డ్ పిల్లలకి వడ్రాణాలు తీసుకున్నానండి. గోల్డ్ షాపింగే చేశా. మీకు పంపించే గోల్డ్ షాపింగ్ చేసుకున్నా.
నాకు గోల్డ్ పంపించారా?
నాకు ఆ!
Very good, thank you. అది నిజంగా నిజం అవ్వాలి, నాకు అన్నీ రావాలి.
<laughs>
ఆప బానే ఉంది ఈరోజు.
బాగుంటుంది, ప్రతిరోజు బాగుంటుంది. ఈ రోజు ఉంది,
ఆ!
మనం ఫీల్ అవ్వాలండి.
<chuckles> ప్రతిరోజు కొత్తదనం లెక్కనే అనిపిస్తుంది.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మనకి ఎఫెక్ట్ అవుతుంది.
అవునండి. మరి రోజు ఒక కూర తింటే బోరు కొడేస్తుంది కదా, మనకి కొంచెం చేంజ్ చేయాలి. సో నేను మనీ మ్యాగ్నెట్ సరిపోదు, మీరందరూ మనీ మ్యాగ్నెట్లు అవ్వాలి. అవుతారు, అయినా నేను చేస్తాను. ఓకే, ధైర్యం కూడా ధైర్యం ఉండండి.
Thank you sir.
Thank you, thank you.
Thank you sir.